బాగా గుర్తు చేసుకో. నన్ను చూడగానే నువ్వు ఏమన్నావో గుర్తు చేసుకో. ఏమన్నాను? నీ దగ్గరికి వచ్చాను. మరి అప్పుడు నేనేమడిగానో నువ్వేం చెప్పావు? నాకు మీ మావయ్యతో సంతకం కావాలని అడిగాను కదా. అవును, అప్పుడు పెట్టిస్తానని కూడా చెప్పాను. అయితే పెట్టిస్తే నాకేంటని కూడా నువ్వు అన్నావు కదా. అంతే కదా బంగారం, అలాగే అనాలి కదా. నా హ్యాండ్ పట్టుకొని నువ్వు నలిపేశావు. కానీ అంతకంటే ముందు నువ్వు నా పేరు చెప్పగానే ఆర్పేస్తానని అన్నావు. నువ్వు ఆర్పటం కాదు, నా జీవితంలో వెలుగుని నింపావు అని అంటూ ఉంటే, అమ్మో ఈ విషయం కానీ మామయ్యకైనా మా మమ్మీకైనా మందారానికి తెలిస్తే ఇంకేమైనా ఉందా? నేనేం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. ఇలా జరిగిందేంటి? 3 నెలలకే ఇలా ప్రెగ్నెంట్ రావడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు. 3 నెలలకి కాదు, నెలకి కూడా వస్తుంది. తలుచుకుంటే ఇక ఆ పాపు, ముందు మనం హాస్పిటల్కి వెళ్దాం పదా అనే విధంగా అంటూ వెంటనే హాస్పిటల్కి దీపక్ తీసుకెళ్తూ ఉంటాడు. ఖచ్చితంగా దీని విషయంలో మాత్రం ఏదో ఒకటి చేయాలి, లేదంటే నా జీవితం రిస్క్లో పడుతుంది అని మనసులో దీపక్ అనుకుంటూ, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు, పద వెళ్దాం, కానీ ముందు నాటుకోడి పులుసు తిన్నాక ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్దాం, సరేనా? సరే సరే అనే విధంగా దీపక్ అంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం విరూపాక్షి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అదే సమయానికి రాజు వస్తాడు. అమ్మగారు స్పృహలోకి వచ్చారా అమ్మగారు? ఇంకా లేదు రాజు, రాఘవ స్పృహలోకి ఎప్పుడు వస్తాడో తెలీదు, కానీ ఏం జరుగుతుందో ఏమో అని చాలా కంగారుగా ఉంది. అమ్మగారు మీరేం కంగారు పడకండి, ఖచ్చితంగా రాఘవ ఏదో ఒకరోజు స్పృహలోకి వస్తాడు. పెద్దయ్య గారికి కూడా తెలుస్తుంది మీరే తప్పు చేయలేదని. కానీ ఆ విజయాంబిక వల్ల సూర్య కూడా తనకు తాను ఆలోచించుకోలేని పరిస్థితిలో పడిపోయాడు. ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. అమ్మగారు మీరేం కంగారు పడకండి, అంతా మన మంచికే అనుకోండి. పెద్దయ్య గారు ఖచ్చితంగా మిమ్మల్ని అర్థం చేసుకుంటాడు. ఆ రాఘవ స్పృహలోకి వస్తాడు. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది కేవలం ఆ దేవుడి గురించే అనే విధంగా అంటూ వినాయకుడికి ఎదురుగా వచ్చి విరూపాక్షి చేతులు జోడించి ఇలా అంటూ ఉంటుంది. ఏ రోజు కూడా నిన్ను ఏ కోరిక కూడా కోరలేదు, కానీ ఎందుకయ్యా నా కూతురు అల్లుణ్ణి ఎందుకు ఇలా దూరం చేయాలని చేస్తున్నావు? నన్ను దూరం ఉంచినా పర్లేదు, కానీ వాళ్ళని అలా దూరం ఉంచితే నేను చూడలేకపోతున్నాను. వాళ్ళనైనా ఒకటి చెయ్యి, నేను వాళ్ళని ఎంతో ఇష్టంగా ఇద్దరికి పెళ్లి చేశాను. కానీ వీళ్ళిలా దూరంగా ఉంటే నేను చూడలేకపోతున్నాను అనే విధంగా అంటూ విరూపాక్షి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం నేను ఎలాగైనా అమ్మను కలవాలి, రాఘవ కోసం రాజు కూడా చూస్తూ ఉంటాడు. నేను ఎలాగైనా వెళ్ళాలి. మందారం, నువ్వు నాతో పాటు వస్తావా? ఎక్కడికి అమ్మగారు? నిన్ను ఒక చోటికి తీసుకెళ్తాను, కానీ నువ్వే నాన్నకి ఏదో ఒకటి చెప్పాలి. నువ్వు నాతో వస్తేనే నాకు సేఫ్. సరే అమ్మగారు పదండి, ఆలస్యం చేయకుండా వెళ్దాము అని అంటూ ఉండగా ఎక్కడికి వెళ్తున్నారో? అమ్మ దగ్గరికి నాన్న. ఏంటి తన దగ్గరికి వెళ్ళకూడదంటే మళ్ళీ తన దగ్గరికి వెళ్తానని అంటున్నావు? అయ్యో పెద్దయ్య గారు, అమ్మగారంటే ఆ అమ్మగారు కాదు, గుళ్ళో ఉన్న అమ్మవారు అని అనగానే, అవునా, నిన్న నైటే అనుకున్నాం పెద్దయ్య గుడికి వెళ్దామని, అందుకే వెళ్తున్నాం. సరే అయితే వెళ్ళండి, మీతో పాటు సెక్యూరిటీ గార్డులని పంపించమంటారా? వద్దు పెద్దయ్య, మేము వెళ్తాంలే. అవును నాన్న, అయితే నేను అటే వెళ్తున్నాను, డ్రాప్ చేసి వెళ్ళమంటారా? వద్దులేండి నాన్న, మీరు పని మీద వెళ్తున్నారు కదా, వెళ్ళండి నాన్న. సరే అమ్మా, సేఫ్గా వెళ్ళి సేఫ్గా ఇంటికి రండి అని అంటూ వెంటనే ఇక పదమందరం ఆలస్యం చేయకుండా వెళ్దాం. అవునమ్మాయి గారు, లేదంటే మా అత్తయ్య వచ్చినా వచ్చేస్తుంది అని విధంగా అంటూ వెంటనే మందారం రూప అక్కడి నుండి బయలుదేరుతారు. అంతలో చంద్ర, అన్నయ్య. ఏంటి చంద్ర, అక్రమ కట్టడాలకు కూల్చివేత అని నువ్వు నియమ నిబంధనం పెట్టుకున్నావు కదా అన్నయ్య, అలా పెట్టుకోవటం వల్ల మంచిదైంది, నలుగురికి కూడా సహాయపడినట్టుంటుంది. నువ్వు ప్రపంచానికి ఒక మంచి గుర్తింపు తేబోతున్నావన్నయ్య అని చంద్ర అంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం ఈ న్యూస్ చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఏంటన్నయ్య అలా నవ్వుతున్నావేంటి అని శ్వేత జీవన్ని అడుగుతూ ఉంటే, అక్రమ కట్టడాలు కూల్చివేస్తున్న సూర్యప్రతాప్ అంట, ఇది మనకు సద్వినియోగం అయ్యేలా ఉంది. మనకెలా సద్వినియోగం అవుతుంది? ఎందుకంటే ఆ ఆర్ఆర్ కంపెనీని కూల్చివేయాలి కాబట్టి. ఆర్ఆర్ కంపెనీని మనమెలా కూల్చివేస్తామన్నయ్య? ఏముంది, ఎన్నో రకాలుగా మనం థింక్ చేసి దాన్ని మార్చేయొచ్చు కదా. అలాగే ఏదో ఒకటి చేసి ఆ కట్టడాన్ని కూల్చేయాలి. ఆ ఆర్ఆర్ కంపెనీని కూల్చేస్తే అప్పుడు ఖచ్చితంగా అందరూ నీ దగ్గరికి వచ్చి తీరుతారు. ఆ రాజుకి రూప కావాలని గట్టిగా తేల్చి చెప్పేశాడు కదా, ఇక ఆర్ఆర్ కంపెనీయే లేకపోతే ఆ తర్వాత నీ దగ్గరికి రావటం ఖాయం అనే విధంగా జీవన్ శ్వేతతో అంటూ ఉంటాడు. అయితే ఆలస్యం చేయకుండా మనం వెంటనే వెళ్ళాలన్నయ్య పద అని అంటూ అక్కడ నుండి బయలుదేరుతారు. మరోవైపు హాస్పిటల్కి రూప రాగానే అమ్మ అనే విధంగా అంటూ గట్టిగా హగ్ చేసుకుంటుంది. విరూపాక్షి మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఏంటి రాజు ఇలా మనకెందుకు జరుగుతుంది రాజు? అసలు ఆ రాఘవ ఎప్పుడు కోమాలోకి వస్తాడో తెలియదు రాజు. ఇలా నీకు దూరంగా ఉండటం చాలా కష్టంగా ఉంది. అమ్మాయి గారు ఖచ్చితంగా ఏదో ఒకరోజు వస్తాడు అమ్మాయి గారు, ఆ క్షణం కోసం మనం ఓపిక పట్టాలి అని అంటూ ఉంటే ఇక మందారం రూప ఇద్దరు కూడా అలానే చూస్తూ ఉండిపోతారు.
అమ్మగారు మీరేం కంగారు పడకండి అమ్మగారు, అంతా మనకు మంచి జరుగుతుంది. ఇక మరోవైపు మాత్రం మీడియా జనాలు రాగానే సూర్యప్రతాప్ ఇలా చెప్తూ ఉంటారు, అక్రమ కట్టడాల కూల్చివేత ఇప్పటి నుండి సిద్ధం కాబోతుంది సార్. నిజంగా సార్, ఇప్పుడు మీరు ఇలా స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల ప్రపంచంలో మీరు హీరోలా నిలిచిపోతున్నారు. హీరోలా నిలిచిపోవటం అదో ప్రత్యేకత నాకు అనిపించట్లేదు. ఎందుకంటే అక్రమంగా ఎన్నో ల్యాండ్లు తీసుకొని కడుతున్నారు. అందుకే ఎదుటి వారికి చాయిస్ లేకుండా ఇక ప్లేస్లని జప్తి తీసుకొని అక్రమంగా వాళ్ళు ఇంటిని కట్టడం జరుగుతుంది. అలాంటి వాళ్లకు తగిన బుద్ధి జరగాలంటే ఇక వాటిని కూల్చివేతే వాళ్లకు సరైన పరిష్కారం. అందుకే మేము ఆ నిర్ణయం తీసుకున్నాం. గొప్ప నిర్ణయం తీసుకున్నారు సార్. నిజంగా సార్, ఇంకొకరు అలా జప్తి చేయాలన్నా స్థలాన్ని తీసుకోవాలన్నా వణుకు పుట్టించే విధంగా చేశారు సార్ అని అంటూ ఉండగా, ఇంకెప్పుడంటాడన్నయ్య అంటారు. నువ్వు కంగారేం పడకు సార్. నిజంగా సార్, మీరు వచ్చి సీఎంఐ 2 నెలలు కూడా కాలేదు, మీరు ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చారు సార్ అని అంటూ ఉంటే, అవును సార్, ఆర్ఆర్ కంపెనీ కూడా, I mean మీ అల్లుడు గారిది కూడా అక్రమ కట్టడంలో ఉందని తేలింది. పిఏ గారు, నిజంగానే ఆర్ఆర్ కంపెనీ ఉందా? అప్పుడు వెంటనే ఆర్ఆర్ కంపెనీ ఉందని చెప్తే నీకు కేవలం 1,00,000 రూపాయలే, కానీ నేను ఇచ్చేది 5 లక్షలు. ఇక నువ్వే ఆలోచించుకొని అక్కడ చెప్పేసేయ్ అని అనగానే, సార్ ఆర్ఆర్ కంపెనీ కూడా అక్రమ కట్టడంలోనే ఉంది సార్ అని చెప్పగానే సూర్యప్రతాప్ ఒక్కసారి.